ఒలంపియాడ్ పోటీ పరీక్షల్లో సంకల్ప్ మరియు శాంతినికేతన్ విద్యార్థులు ఆల్ ఇండియా ర్యాంకులు సాధించారని పాఠశాలల చైర్మన్ సుధాకర్ తెలిపారు. ఈ మేరకు ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు ఈ సందర్భంగా వారు మొమెంటోలు, మెడల్స్ మరియు ప్రశంసా పత్రాలను అందించి ప్రత్యేకంగా అభినందించారు. భవిష్యత్తులో మరిన్ని విజయాలను సాధించాలని.
శ్రీ సంకల్ప్ మరియు శాంతినికేతన్ సిబిఎస్ఈ స్కూల్ నందు గత 3 మంత్స్గా different kinds of Olympiad examinations నిర్వహించడం జరుగుతుంది. ఇలా నిర్వహించినటువంటి ఒలింపియాడ్స్లో దాదాపు ప్రతి ఒలింపియాడ్ టెస్ట్లో 20 నుంచి 25 వేల మంది పార్టిసిపేట్ చేసినటువంటి ఒలింపియాడ్ టెస్ట్లో సంకల్ప్ మరియు శాంతినికేతన్ సిబిఎస్ఈ స్కూల్ విద్యార్థులు ఆల్ ఇండియా ర్యాంక్స్ సాధించడం చాలా గర్వంగా ఉంది. స్కూల్ లైఫ్ నుంచి, school education right from sixth class నుంచి మా విద్యా సంస్థల్లో ప్రత్యేకంగా రూపొందించినటువంటి ఈ ఒలింపియాడ్ కరికులంతో ఎక్కడో కాలేజీలోనో లేకపోతే జేఈ, నీట్ ఎగ్జామినేషన్స్, ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత జరగబోయేటువంటి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ ఎలా ఉంటాయో ఆ ఎగ్జామినేషన్స్ దృష్టిలో పెట్టుకొని సిక్స్త్ క్లాస్ నుంచే ఈ కాన్సెప్ట్స్ నేర్పించడం, అప్లికేషన్ టైప్ ఆఫ్ క్వశ్చన్స్కి డిఫరెంట్ ఎక్స్పోజర్ ఇవ్వడం, హైయర్ ఆర్డర్ థింకింగ్ క్వశ్చన్స్కి పిల్లల్ని అలవాటు చేయడం, online examinations, offline examinations, concept check చేసేటువంటి కాంప్లెక్స్ క్వశ్చన్స్తో, క్వశ్చనీర్స్తో పిల్లల్ని ప్రిపేర్ చేయడం వల్ల అతి తక్కువ కాలంలోనే ఇప్పుడు జరిగినటువంటి రెండు మూడు ఒలింపియాడ్ టెస్ట్లోనే శాంతినికేతన్ మరియు సంకల్ప్ స్కూల్ విద్యార్థుల ఆల్ ఇండియా ర్యాంక్స్ కైవసం చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. సో ఇలాంటి కార్యక్రమం, ఇలాంటి కరికులం సో ఇయర్స్ టుగెదర్ కొనసాగించడం వల్ల రాబోయే రోజుల్లో 10th class అయిపోయేటప్పటికి ఇంటర్మీడియట్ తర్వాత జరగబోయేటువంటి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో మంచి పర్ఫార్మెన్స్ మా పిల్లలు చూపించగలుగుతారు. వాళ్ళ ఫ్యూచర్కి డెఫినెట్గా ఈ ఒలింపియాడ్ ఎగ్జామినేషన్స్ ఉపయోగపడతాయి. ఇప్పటి నుంచి analytical skills, problem solving skills ఈ ఎగ్జామినేషన్స్ ద్వారా పిల్లలు నేర్చుకుంటే వాళ్ళకి భవిష్యత్తులో చక్కగా ఉపయోగపడుతుంది. సో మా ఇలా ప్రిపేర్ అయినటువంటి విద్యార్థులు అకాడమిక్గా మంచి హైట్స్ రీచ్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.